శరీరంలో ఒక భాగం లేకున్నా బ్రతకగలం, కానీ మొబైల్ లేకుంటే బ్రతకలేని స్థితిలో మనిషి జీవిస్తున్నాడు. బాత్రూంలోకి కూడా దీనికి ప్రవేశం ఉంది. అందుకాదని ఇందుకాదని ఎందెందు వెతికినా, ఎక్కడ చూసినా, ఏ ప్రదేశంలో చూసినా, నడుచుకుంటూ వెళ్తున్నా, కారులో వెళ్తున్నా, బైక్ మీద వెళ్తున్నా, ఎలా వెళ్తున్నా మొబైల్ను వాడటం మాత్రం మానటం లేదు. మొబైల్ వచ్చి ఎన్ని అబద్ధాలు నేర్చుకున్నారో కదా. మగవాళ్ళు షర్టు జేబులో ఫోన్ పెట్టుకుంటే గుండె భాగాన్ని తాకుతూ ఉంది. మీరు ఎలా వాడినా నిద్రపోయే ముందు మాత్రం వీలైనంత దూరంలో పెట్టాలి. ఫోన్ పక్కనే పెట్టుకుంటే ఎవరికైనా ప్రమాదమే. ఆడవారి కంటే మగవాళ్ళకే ప్రమాదం. ఫోన్ రేడియేషన్ కారణం వలన మగవాళ్ళు తండ్రి అయ్యే అవకాశాన్ని కోల్పోతున్నారు. బ్లూ కిరణాల కారణం వలన నిద్ర సమస్య వస్తుంది. రేడియేషన్ ద్వారా మెదడు క్యాన్సర్ వస్తుంది. ఫోన్ను కనీసం ఆరడుగుల దూరంలో ఉంచాలి పడుకునే ముందు. ఫోన్ అనేది సైలెంట్ కిల్లర్. సమయాన్ని, నిద్రను, ఆరోగ్యాన్ని నెమ్మది నెమ్మదిగా తినేస్తుంది. పడుకునే ముందు ఫోన్ను చూడకండి, లేకపోతే తలనొప్పి, కండరాల నొప్పి వస్తుంది. మనిషికి రకరకాల వ్యాధులు పాటు అతని ప్రవర్తనలో మార్పు కూడా వస్తుంది. పక్కన ఏం జరుగుతుంది అనే సంగతి కూడా మర్చిపోతారు. డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా నడుచుకుంటూ ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. అందుకనే మొబైల్ను మీరు వాడకండి ఎక్కువగా. చాలామంది ఈ మధ్యన వస్తున్న ఫేస్బుక్, వాట్సాప్, యూట్యూబ్, సినిమాలు ఇవన్నీ చూస్తూ మొత్తం సమయాన్నంతా మొబైల్కే అంకితం చేస్తున్నారు. పక్కన ఏం జరుగుతుందో కూడా పట్టించుకోని పరిస్థితిలో, తినేటప్పుడు కూడా ఏం తింటున్నాడు అనే విషయం కూడా మర్చిపోయి ఫోన్లోనే లీనమైపోయి ఆ ఫోన్ మో మోజులో పడి ఒక మత్తులాగా, ఒక మైకంలా ఫోన్కు అట్రాక్ట్ అయిపోతున్నారు. అందుకనే మీరు ఫోన్ వాడటం తగ్గించండి. ఎక్కువగా పడుకునే ముందు మాత్రం ఫోన్ను చూడకండి. మీ ఫోన్ పక్కనే పెట్టుకొని పడుకోకుండా ఫోన్ని ఆరు అడుగుల దూరంలో పెట్టి నిద్రపోండి. అవసరం అనుకుంటే సైలెంట్లో పెట్టండి. అంతేకాని రాత్రిపూట ఫోన్లు వస్తాయనే ఉద్దేశంతో మీ పక్కనే పడుకోబెట్టుకొని ప్రమాదాన్ని తెచ్చిపెట్టుకోకండి. ఇది ఒక బాంబుని పక్కన పెట్టి పడుకున్నట్టే ఉంటుంది. ఇలాంటివన్నీ మీరు అవాయిడ్ చేస్తే తప్ప జీవితంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా హాయిగా జీవించగలుగుతారు. ఈ ఫోన్ ప్రభావం ఎక్కువగా మగవాళ్ళ మీద పడి వారికి తండ్రి అయ్యే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. అందుకోసమని మగవాళ్ళు మాత్రం.